Welcome back to Swatantra Focus. సముద్ర జలాల్లో పయనించే నౌకలు తరచూ ప్రమాదాలకు గురవుతున్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో అనేక ప్రమాదాలు జరిగాయి. వీటిలో మార్స్ మోహన్ cargo ship ప్రమాదం ఇప్పటికీ చాలా మందికి గుర్తుంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఔలాక్ ఫార్చ్యూన్ అనే నౌకలో భారీ పేలుడు సంభవించింది. అసలు సముద్రయానం చేసే నౌకలు ఎందుకు ప్రమాదాలకు గురవుతున్నాయి? ఈ ప్రమాదాలను నివారించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి?
ప్రపంచవ్యాప్తంగా సముద్ర జలాల్లో నౌకలు ప్రమాదాలు గురికావడం కొత్త విషయం కాదు. దీనికి అనేక కారణాలు చెబుతారు నిపుణులు. దాదాపు ప్రతి ఏడాది ఎక్కడో ఓ చోట ఏదో ఒక నౌకా ప్రమాదానికి గురవుతూ ఉంటుంది. మెజారిటీ ప్రమాదాల్లో ప్రాణనష్టం ఉండదు, కానీ ఆస్తి నష్టం భారీ స్థాయిలో ఉంటుంది. ఎక్కువగా చమురు, ఇతర ఉత్పత్తులు సముద్ర జలాల్లో కలిసిపోతుంటాయి. రెండు వేల పద్దెనిమిదిలో ప్రపంచవ్యాప్తంగా కొన్ని నౌకా ప్రమాదాలు జరిగాయి. మాక్స్ మోహన్ cargo ship ప్రమాదం చాలామంది గుర్తుండే ఉంటుంది. మాక్స్ మోహన్ పదకొండు వందల యాభై ఎనిమిది అడుగుల పొడవున్న ఓ cargo ship. అతిపెద్ద కంటైనర్ షిప్గా మాక్స్ మోహన్కు పేరుంది. ఈ నౌకలో దాదాపు నెల రోజుల పాటు మంటలు చెలరేగినట్లు సమాచారం. ఏడు వేల ఎనిమిది వందల అరవై కంటైనర్లు మధ్యధరా గమ్యస్థానానికి తీసుకువెళ్తుండగా కార్గో హోళ్లల్లో ఒకదానిలో మంటలు చెలరేగాయి. దీంతో శక్తివంతమైన పేలుళ్లు సంభవించాయి. ఫలితంగా మంటలు ప్రధాన డెక్ నుంచి దాదాపు ఎనభై రెండు అడుగుల వరకు విస్తరించాయి. దీంతో నౌకలోని సిబ్బంది వెంటనే అప్రమత్తమైంది. మంటలను ఆర్పడానికి ప్రయత్నించింది. ఆ తర్వాత రెస్క్యూ టీంలు రంగంలోకి దిగాయి. ఉవ్వెత్తున చెలరేగిన మంటలను ఆర్పాయి. ఈ ప్రమాదంలో ఒకరు మరణించారు, మరికొంతమందికి గాయాలయ్యాయి.
రెండు వేల పద్దెనిమిది నూతన సంవత్సర పండుగ సందర్భంగా మరో భారీ నాటికల్ ప్రమాదం సంభవించింది. రెండు వందల మీటర్ల పొడవున్న సిన్సిరిటీ ఏస్ నౌక ప్రమాదానికి గురైంది. మూడు వేల ఐదు వందల నిస్సార్ కార్ల కార్గోతో ప్రయాణిస్తుండగా సిన్సిరిటీ ఏస్ నౌకకు ప్రమాదం జరిగింది. ఆ సమయంలో సిన్సిరిటీ ఏస్ నౌక ఉత్తర పసిఫిక్ మహాసముద్రంలోని ఓహూ తీరానికి పద్దెనిమిది వందల నాటికల్ మైళ్ళ దూరాన ఉంది. సముద్రంపై ఇరవై ఐదు నాట్ల వేగంతో గాలి వీస్తోంది. ప్రమాదం జరిగిన వెంటనే కోస్ట్ గార్డ్ సిబ్బందికి సమాచారం అందింది. దీంతో హెలికాప్టర్లు, పెట్రోలింగ్ నౌక రంగంలోకి దిగాయి. గాలింపు చర్యలు ఊపందుకున్నాయి. అంతిమంగా సముద్ర జలాల్లో చిక్కుకున్న పదహారు మందిని రక్షించారు రెస్క్యూ టీం సభ్యులు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఘోర ప్రమాదం ఇది. అదే ఏడాది జనవరి ఆరో తేదీన ఇరాన్ ట్యాంకర్ సాంచి షాంఘై సమీపాన ఓ భారీ నౌకను ఢీకొట్టింది. చైనా తీరంలో లక్షా ముప్పై ఆరు వేల టన్నుల అల్ట్రా లైట్ ఆయిల్ను తీసుకువెళుతున్న షిప్ను ఢీకొట్టింది. దీంతో ట్యాంకర్లో మంటలు చెలరేగాయి. ఫలితంగా ట్యాంకర్లోని మొత్తం సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. జనవరి పద్నాలుగో తేదీన సముద్రం లోతుల్లోకి చమురును వెదజల్లుతూ ట్యాంకర్ మునిగిపోయింది. చమురు తెట్టు తరువాత జపాన్కు చేరుకుంది. గత మూడు దశాబ్దాల కాలంలో అత్యంత ఘోరమైన పర్యావరణ విపత్తుగా ట్యాంకర్ సాంచి ఎపిసోడ్ నిలిచిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలోనూ మరికొన్ని నౌకా ప్రమాదాలు సంభవించాయి. ఇందులో ప్రధానమైనది ఔలాక్ ఫార్చ్యూన్ భారీ పేలుడు. రెండు వేల పంతొమ్మిది జనవరి నెలలో ఈ పేలుడు సంభవించింది. హాంకాంగ్ సమీపాన ఇంధనం నింపుకునే సమయంలో ట్యాంకర్లోని కార్గో హోల్డ్లో మండే వాయువు పెరిగిపోవడంతో పేలుడు సంభవించినట్లు దర్యాప్తులో తేలింది. పేలుళ్ల వల్ల కార్గో కంపార్ట్మెంటు తీవ్రంగా దెబ్బతిన్నాయి. పేలుడు సంభవించగానే ప్రధాన డెక్లోని కొంత భాగాన్ని తెరిచారు. దీంతో దాదాపు ఇరవై మూడు మంది సిబ్బంది ప్రాణాలు రక్షించుకోగలిగారు.
మొత్తానికి సరుకుల రవాణా చేసే నౌకలకు గడ్డుకాలం దాపురించింది. సముద్ర జలాల ద్వారా నౌకలు సురక్షితంగా ప్రయాణం చేయటానికి ప్రపంచ దేశాలు చొరవ చూపవలసిన అవసరం ఎంతైనా ఉంది.
ఇది ఇవాల్టి Swatantra Focus. మరో అంశంపై మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.